ఆ, రెండు రెండు కొంచెం కూర్చోండి.
అన్నయ్య, వదినేది?
ఇప్పుడు వచ్చేస్తుంది, దారిలో ఉండొచ్చు, వచ్చేసింది మాటల్లోనే.
ఎప్పుడు వచ్చారా సార్?
ఇప్పుడే వదిన, ఇంకా నీకోసమే చూస్తున్నాను.
కూర్చోండి అయితే టీ పెడతాను.
ఏమైంది వదినా?
కంటిన్యూగా నించొని వర్క్ చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు ఎక్కువైపోతున్నాయమ్మా. ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదమ్మా.
అయ్యో వదినా,
ఇప్పుడు ఇలా వదిలేస్తే ఫ్యూచర్లో ఆపరేషన్ అంటారేమోనని భయం వేస్తుంది. ఆపరేషన్ అంటే రెస్ట్ అంటారమ్మా, పిల్లలతో నా వల్ల కాదు.
అయ్యో వదిన, అస్సలు టెన్షన్ పడకు. ఈ టాబ్లెట్స్, ఈ ఆపరేషన్, అసలు ఈ ప్రాబ్లమే లేకుండా ఒక్క ఇంజెక్షన్ తో నీ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోతుంది. హెల్సియాన్ pain management center. ఇక్కడ ఎలాంటి సర్జరీ లేకుండా ఇంజెక్షన్ తో ట్రీట్మెంట్స్ ఇస్తారు.
అల్ట్రాసౌండ్
అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా పేషెంట్ కి స్కాన్ చేసి ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తారు. డాక్టర్ పల్లవి గారు, డాక్టర్ కిరణ్ గారు వాళ్ళ దగ్గర ఉన్న లేటెస్ట్ ఎక్విప్మెంట్ తో ట్రీట్మెంట్ ఇస్తారు. ఇక్కడ నీ పెయిన్ కే కాకుండా back pain, shoulder pain, elbow, ankle pains కి కూడా ట్రీట్మెంట్ చేస్తారు.
L జిఎఫ్
జిఎఫ్సి అనేది లాంగ్ లాస్టింగ్ రిజల్ట్ ఇస్తుంది. జిఎఫ్సి అంటే గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్.
డాక్టర్
పల్లవి గారు ఎలాంటి నొప్పి లేకుండా చిన్న ఇంజెక్షన్ తో కొన్ని వందల వేల మందికి నయం చేశారు. మీకు తెలిసిన వాళ్ళలో కూడా ఇలాంటి దీర్ఘకాలిక నొప్పులతో బాధపడేవారు ఉంటే వెంటనే ఈ రీల్ ని వాళ్ళకి షేర్ చేయండి.
వెంటనే హెల్సియన్
pain management center ని కన్సల్ట్ అవ్వండి. రెస్ట్ తీసుకోకర్లేదు, ఒక్క ఇంజెక్షన్ ద్వారా మీ నొప్పులన్నీ తగ్గించుకోండి. అడ్రస్ వచ్చేసరికి Kukatpally Y Junction, above Max Showroom, fourth floor, metro pillar number A eight six seven, మీరు కూడా ఇలాంటి నొప్పులతో బాధపడుతూ ఉంటే ఒక్కసారి వచ్చి విజిట్ చేసేయండి.
Hyderabad.
నేను మీ వైజాగ్ పిల్ల.